ఇవాళ మా వంటింట్లో వంటకము
మటన్ పాయతో దాల్చా అనమాట. మామూలుగా మనము మేక కాళ్ళతో గ్రేవీ, పులుసు అలా వండుతాం కదా, అలా కాకుండా మేము దాల్చా కూడా చేస్తాము. నేను ఎలా చేస్తానో చూపించేస్తాను రండి. ఈ ముందుగా ఇవి ఈ కాళ్ళని ఉప్పు నీళ్ళలో నానబెట్టి పెట్టాను. ఒక పదిహేను ఇరవై నిమిషాలు నానబెడితే ఏంటంటే ఆ పైన ఉన్న మసి లాంటిదంతా పోయి బాగా క్లీన్ అవుతాయి అన్నమాట. దీనికి ఒక చిన్న టీ గ్లాస్తో సగం గ్లాస్ కందిపప్పు, సగం శనగపప్పు. యాక్చువల్లీ నేను ప్రొద్దున్నే నానబెట్టేశాను అనమాట, తొందరగా ఉడుకుతుందని. కందిపప్పు శనగపప్పు కలిపి తీసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది. ఓన్లీ కందిపప్పుతో కూడా చేయొచ్చు, ఓన్లీ శనగపప్పుతో కూడా చేయొచ్చు, రెండు కలిపి చేస్తే బాగుంటుంది. కొద్దిగా చింతపండు, ఒక రెండు టమాటోలు, కొత్తిమీర, అంటే ముందుగానే కోసి పెట్టేశాను నేను, ఒక ఉల్లిపాయ, ఒక నాలుగు పచ్చిమిర్చి. ఇప్పుడు ఏంటంటే వీటిని బాగా క్లీన్ చేయాలి. క్లీన్ చేసిన తర్వాత ముందుగా వీటిని ఒక నాలుగైదు విజిల్స్ బాయిల్ చేయాలన్నమాట. కాళ్ళు ఉడకడం చాలా టైం పడుతుంది. ఇదిగో చూసారా, వాటర్లో మీకు తెలుస్తుంది కదా, ఇలా అనమాట. నీళ్లు తెల్లగా వచ్చే వరకు చక్కగా రుద్ది కడగాలి వీటిని. ఇలా నేను నీళ్లు మార్చేసి ఇవి క్లీన్ చేసిన తర్వాత చూపిస్తాను. సాల్ట్ వాటర్తో నానబెట్టి కడిగితే ఇలా తెల్లగా వస్తాయి అన్నమాట, నీళ్ళు క్లీన్ అవుతాయి బాగా. ఇప్పుడు వీటిని నీరు లేకుండా వడకట్టి కుక్కర్లో ఫస్ట్ ప్లెయిన్గా ఏమి వేయకుండా ఒక మినిమం, అంటే లేతగా ఉన్నాయనుకోండి ఒక నాలుగు విజిల్స్కి ఉడికిపోతాయి. లేదు మనకు తెలిసిపోతుంది, ఉడికిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే మనకి ఇట్లా అంటే తెలిసిపోతుంది. అప్పుడు అవసరమైతే ఇంకో ఒకటో రెండో విజిల్స్ పెట్టుకోవచ్చు. ఓకే, నేను ఆల్రెడీ కుక్కర్ రెడీగా పెట్టాను. నీళ్లు వేడెక్కాయి, వీటిని బాగా ఉడికిద్దాం. నీళ్ళు తక్కువైనా అనిపిస్తే ఇంకొద్దిగా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా ఇందులోకి చాలా పదార్థాలు యాడ్ అవుతాయి. ముందుగా ఫస్ట్ స్టెప్ ఏంటంటే వీటిని ఉడికించడం. ప్లెయిన్గా ఉప్పు వేయకుండా ఉడికించాలి. ఉప్పు వేస్తే ఉడకడానికి చాలా టైం పడుతుంది, అందుకని అనమాట. తక్కువ అనిపిస్తే కొద్దిగా యాడ్ చేసుకోవచ్చు, చాలు, ఎక్కువ అక్కర్లేదు. నేను ప్రెషర్ ప్యాన్లో పెడుతున్నా, నీళ్ళు ఆల్రెడీ ఫుల్ బాయిలింగ్లో ఉన్నాయి. ఫస్ట్ ఒక నాలుగు విజిల్స్ పెట్టి చూసి తర్వాత ఉడకలేదు అనుకుంటే ఇంకొక రెండు విజిల్స్ ఎక్స్ట్రా పెడతా. నాకు ఎందుకనో మీట్ లేతగానే అనిపించి మూడు విజిల్స్ తర్వాత ఒకసారి తీసి చూద్దామని తీసాను. ఓకే, ఇట్లా చూసారు స్కిన్ ఊడి రావాలి.
వచ్చేసింది. ఓకే, ఇప్పుడు పప్పుతో పాటు ఇంకొక రెండు విజిల్స్ ఉడుకుతుంది కదా. ఇప్పుడు ఏంటంటే ఇందులోకి కడిగి పెట్టుకున్న పప్పు వేసేస్తా. కడిగి నానబెట్టుకున్న కందిపప్పు, శనగపప్పు నానితేనేంటంటే తొందరగా ఉడుకుతుందని నానబెట్టాను అనమాట. ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా పసుపు. ఉప్పు వేయడం లేదు, ఉప్పు వేస్తే పప్పు ఉడకదు కదా, అందుకని అనమాట. ఇప్పుడు మళ్ళీ పెడతాను, పెట్టి ఇంకొక టూ విజిల్స్ ఉడికేదాకా పెడతాను. ఇప్పుడు కాళ్ళతో పాటు పప్పు ఉడుకుతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు, రెండు ఉల్లిపాయలు, కొత్తిమీర, రెండు టమాటోలు అన్నీ వేసి దీంట్లోకి ధనియాల పొడి, గరం మసాలా, చింతపండు పులుసు, ఇవన్నీ కారం అవన్నీ తర్వాత వేస్తాం. ఓకే, పప్పు వేసిన తర్వాత రెండు విజిల్స్ పెట్టాను, ఉడికిపోతుంది పప్పు చక్కగా. కాళ్ళతో పాటు పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోకి వేయాల్సినవన్నీ వేసి పెట్టేయడమే. ఇంకా ఇదిగోండి చింతపండు రసం తీసి పెట్టుకున్నా. తర్వాత ఇందులోకి రెండు స్పూన్లు కూరకారం వేస్తున్నా, ఒక స్పూన్ ప్లెయిన్ కారం. నాన్ వెజ్ కర్రీస్కి కొద్దిగా ప్లెయిన్ కారం వేస్తే కొంచెం స్పైసీగా ఉంటుంది, అందుకని. ఓకే, ఇప్పుడు దీన్ని మళ్ళీ స్టవ్ పైన పెట్టాలి, ఎందుకంటే చింతపండు పులుసు ఉడకాలి కదా, అందుకని అనమాట. సాల్ట్ మొత్తం కర్రీకి సరిపడా సాల్ట్ ఇప్పుడే వేస్తున్నాను. ఇప్పుడు ఒకసారి ఉప్పు కారం చూసుకుంటే మనకు టేస్ట్కి తగినట్లు వేసుకోవచ్చు. ఇది చాలా బాగుంటుంది దాల్చా, అన్నంతో అయినా సరే, రొట్టి రోటితో, జొన్న రొట్టెతో అయితే ఇంకా బాగుంటుంది. సాల్ట్ కారం వేసాను. తర్వాత గరం మసాలా పౌడర్ గరం మసాలా పౌడర్ నేను ఈ చిన్న స్పూన్ ఎందుకు వాడతానంటే పొరపాటున కూడా ఎక్కువ పడద్దని, తక్కువ అనిపిస్తే ఇంకో స్పూన్ వేసుకోవచ్చు. వేసినప్పుడు ఎక్కువైంది అనుకోండి, ఘాట్ ఎక్కువైపోతుంది కదా గరం మసాలా.
అన్నిట్లోకి సెట్ అవ్వదు, కొన్ని కర్రీస్కే బాగుంటుంది ఎక్కువ వేసి. సో ఇప్పుడు చింతపండు పులుసు పచ్చిగా ఉంది కాబట్టి అది ఉడికే వరకు ఇలా ఓపెన్ ఫ్లేమ్ పైన పెట్టేస్తాం. కాళ్ళు అయితే పూర్తిగా ఉడికిపోయాయి, ఇదిగోండి బోన్ నుంచి విడిపోయాయి అసలు. ఈ పప్పులో కూడా ఉడికినాయి కాబట్టి అసలు ఈ పప్పు ఎంత కమ్మగా ఉంటుందో. కన్సిస్టెన్సీ ఇలాగైనా పెట్టుకోవచ్చు, ఇంకొంచెం చిక్కబడినా బాగుంటుంది. ఓకే, ఇది అయిన తర్వాత దీనికి ఒక ఫైనల్ టచ్ ఉంది, అది చూపిస్తాను. కొద్దిగా ఈ పప్పు మరగనిద్దాం. ఓకే, ఇప్పుడు ఏంటంటే విజిల్ కుక్కర్ విజిల్ పెట్టకుండా ఓపెన్ ఫ్లేమ్లో ఉడికించాను. మంచి కన్సిస్టెన్సీ వచ్చింది. పాయ దాల్చా ఇది చాలా చక్కని డిష్ అండి. అంటే మామూలుగా పప్పు లేకుండా పులుసుగా కర్రీగా ఇగురుగా మనం వండుకుంటాం కామన్గా. ఇది ఏంటంటే హైదరాబాదీ స్టైల్, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేను చెప్పాను కదా దీనికి ఒక ఫినిషింగ్ టచ్. ఓకే, ఇప్పుడు దీన్ని తిప్పి కింద పెడదాము, మూత మెట్టి పెట్టేస్తాం. ఇప్పుడు దీన్ని మనము దాల్చా అంటున్నాం కదా, సో పప్పు దీనికి తడకా వేయాలి. ఇప్పుడు తాలింపు. నేను ఇప్పటి వరకు ఈ కర్రీకి అసలు నూనె వాడలేదు, మీరు గమనించి ఉంటారు. జస్ట్ పప్పు ఉడకడానికి మాత్రమే కొద్దిగా ఆయిల్ వేసాను అంతే. ఇప్పుడు ఏంటంటే దీనికి తాలింపులాగా వేయాలి. ఇప్పుడు మా మంచి టేస్ట్ వస్తుంది అన్నమాట. ఓకే, నూనె వేడెక్కిన తర్వాత ఇందులోకి ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, ఇంకా ఒక రెండు కరివేపాకు రెబ్బలు వేయాలి. ఓకే, నూనె వేడెక్కింది. ఇందులోకి ఆవాలు, జీలకర్ర అవి కొంచెం చిటపటలాడిన తర్వాత రెండో మూడో ఎండుమిర్చి నేను మూడు వేసాను. ఇప్పుడు ఫ్రెష్గా మా చెట్టు నుంచి కోసిన కరివేపాకు, కాకపోతే చిటపటలాడుతుందని మూత రెడీగా పెట్టుకుంటాను నేను. ఇదిగోండి. తాలింపు వేగిపోయింది. ఇప్పుడు ఏంటంటే ఈ తాలింపుని ఇందులో ఇలా ఈ తాలింపు వల్ల సూపర్ టేస్ట్ వస్తుందండి. ఘాటు పోకుండా వెంటనే మూత పెట్టేద్దాం.
గుమగుమలాడుతున్న పాయ షోర్బా, పాయ దాల్చా రెడీ అయిపోయింది. ఇది రోటీతో తిన్నా, రైస్తో తిన్నా అసలు అమోఘం అండి. మంచి హైదరాబాదీ డిష్ ఇది. చక్కగా ఇలా ఒకసారి చేసుకొని చూడండి, సూపర్గా ఎంజాయ్ చేయండి. పాయ దాల్చా. ఓకే, గుమగుమలాడే మంచి స్పైసీగా పాయా దాల్చా, హైదరాబాదీ స్టైల్ పాయా అన్నమాట. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. ఇది శనగపప్పు కందిపప్పు కలిపి చేస్తే అసలు చాలా ప్రోటీన్ రిచ్ ఫుడ్ కూడా ఇది. రైస్తో అయినా, జొన్న రొట్టెతో అయినా, మామూలు చపాతీతో అయినా చాలా బాగుంటుంది. బాయ్.